One more బ్యూటిఫుల్ jute saree కలెక్షన్లో ఇంకో కలర్ చూద్దామండి. చక్కగా షిబోరి ప్రింట్స్తో పాటు శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుట్టి వచ్చేస్తుంది. ఎలాంటి బుట్టి అంటే ఒక బర్డ్ బుట్టి వచ్చేస్తుంది లైక్ గోల్డెన్ జెర్రీతో. అండ్ కాన్సెప్ట్ అయితే చాలా ప్రిటీ ఉందండి. శారీ ఆల్ ఓవర్ చూసేద్దాం. కలర్ కాంబినేషన్స్, వేరియేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అన్ని శారీస్కి కూడా బోర్డర్స్ అయితే చక్కగా డార్క్ షేడ్స్ వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ ఒక్కసారి చూసేయండి. వావ్. అండ్ బ్లౌజ్ చూస్తే సేమ్ లైక్ పళ్ళు మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఈ శారీకి blouse with nice grand border. And borders కూడా చాలా సాఫ్ట్గా, ఇంత హెవీ బోర్డర్స్ ఉన్నా కానీ బోర్డర్స్ కానీ శారీస్ కానీ చాలా సాఫ్ట్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి చక్కగా క్యారీ చేయొచ్చండి. చక్కగా వేర్ చేసేలాగా ఉన్నాయి. Don't miss out. Perfect collection for this season. Have a look.